విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గరివిడి నుండి గర్భం R&B రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కిమిడి కళా వెంకటరావు సోమవారం గరివిడి ఫ్లైఓవర్ కింద గరివిడి నుండి గర్భం R&B రోడ్డు మూడు కోట్ల రూపాయలతో రోడ్డు పనులు శంకుస్థాపన చేశారు. గరివిడి పొట్టి శ్రీరాములు విగ్రహం నుండి పెద్దబంటుపల్లి వరకు ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, ఉత్తరవల్లి రహదారి కూడలి నుండి గర్భం శివాలయం వరకు రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర రోడ్డు పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ రోడ్లలో ఎప్పటి నుండో గుంతల కారణంగా వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారని, ఎలక్షన్స్ టైంలో ప్రజలు తనకి చెప్పారని, అందుకే ప్రభుత్వం నిధులు మంజూరు చేశారని, రోడ్లు వేస్తున్నానని చెప్పారు.
శంకుస్థాపన చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. గత ఆరు సంవత్సరాల నుంచి ఈ రోడ్డుకి అతి గతి లేకుండా ఉండిపోవడం వలన ఎలక్షన్లో కూడా అడిగారు, మరి ఎక్కడి నుంచి మరి ఈ రోజున దీన్ని పూర్తి చేయడం జరుగుతుంది అని అంటే చాలా సంతోషకరమైనటువంటి విషయం ఈ ఏరియాలో. అదే కాకుండా ఇక్కడ జనసంద్రత కూడా ఎక్కువగా ఉంటుంది, హెవీ లారీస్ కూడా వస్తుంటాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోడ్డు కింద మంత్రి గారికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి చెప్పడం వల్ల దీనికి ప్రయారిటీ ఇచ్చి మనకి స్టార్ట్ చేశారని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. మూడున్నర కోట్లు ఇప్పుడు వచ్చింది, మిగతా సెకండ్ స్పెల్లో ఆ మూడున్నర కోట్లు కూడా వచ్చి మొత్తం పదిహేడు పదిహేను కిలోమీటర్ల రోడ్డు పూర్తి అవుతుంది అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, మరి అదేవిధంగా సంక్షేమం అభివృద్ధిలో రెండు రెండు కళ్ళు కింద పనిచేస్తున్నారు.